నమస్తే, welcome to our channel. నేను మిస్ సిరి. పిఠాపురంలో vanga geetha గారు నామినేషన్ని విత్డ్రా చేసుకున్నారని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. సో దీంతో Pawan Kalyan గారు అయితే అంటే Pawan Kalyan గారికి ఒక గుడ్ న్యూస్ అని అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే Pawan Kalyan గారికి గుడ్ న్యూస్ అని చెప్పేసి ఒక వార్త వస్తుంది. అది కూడా ఏంటంటే vanga geetha గారు తన నామినేషన్ విత్డ్రా చేసుకున్నారని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఉందంటారు?
వాస్తవం తర్వాత మాట్లాడుకుందాం ఉందా లేదా అని. ముందు vanga geetha గారు అయితే నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. అది ఏ రకంగా అంటే ఇప్పుడు మీకు మొన్న గుర్తుండి ఉంటుంది, Pawan Kalyan గారు నామినేషన్ దాఖలు చేసేటప్పుడు ఈయనది నెంబర్ ఫైవ్ కదా, ఆయన ముందు వెనకాల కూడా ఇద్దరు Pawan Kalyan చేత చేయించారు.
అవును అవును
ఒకళ్ళు కోనేరు Pawan Kalyan, ఇంకొకళ్ళు ఆ కారుమూడి ఏదో సంథింగ్ అట్లా Pawan Kalyan.
కారం మూడు సంథింగ్.
ఒకళ్ళకేమో బకెట్ గుర్తు, ఒకళ్ళకి ఆల్మోస్ట్ సిమిలర్ టు గాజు గ్లాస్ గుర్తు, అంటే గ్లాస్ గుర్తు.
అవును
అట్లా అది ఎవరు చేశారు? వైసీపీ వాళ్ళు చేశారు. చేస్తే అంటే వాళ్ళకి భయం లేకపోతే ఆ పని చేయరు కదా, ఓడిపోతామన్న భయంతో వాళ్ళు ఆ రకంగా చేశారు. అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటానికి, ఈ కన్ఫ్యూజన్ చేయాలి అనే ఉద్దేశంతో, అంటే ఓట్లు చీలిపోతాయి, Pawan Kalyan నెగ్గడు, వన్ ల్యాక్ ఓట్లు రావు అంటే వన్ ల్యాక్ ఛాలెంజ్ చేశాడు కదా ఆయన.
అవును
ఇప్పుడు పిఠాపురంలో నేను లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తాను అని ఆయన చెప్పారు. చెప్పిన దగ్గర నుంచి వీళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి, వీళ్ళకి దిక్కుతోచట్లే ఏం చేయాలి అని. Vanga గీతకి ఏంటంటే నేను నెగ్గి తీరుతానని ఆవిడ అంటోంది. ప్రజలేమో, మీరు నిజంగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూస్తే ప్రజలు Pawan Kalyan వైపే ఉన్నారు. ముఖ్యంగా యూత్, మగవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ Pawan Kalyan వైపు ఉన్నారు. ఆడవాళ్ళలో కొద్దిగా తగ్గచ్చు కానీ మిగతా వాళ్ళంతా కూడా Pawan Kalyan కోటేస్తామంటున్నారు. ఈ స్థితిలో వాళ్ళు జిమ్మిక్కులు చేస్తున్నారు, ఎవరు? వైసీపీ వాళ్ళు. అందులో భాగంగానే ఇట్లా Pawan Kalyan పేరుతోటి వేరే వాళ్ళని వేయడం. ఇంకొక విషయం ఏమైందంటే ఇప్పుడు Pawan Kalyan కలిసి వచ్చినవి చాలా ఉన్నాయి అంశాలు. ఒకటి, వర్మ అనే ఆయన ఈయనకి ఈయన తరఫున పాపం అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నారు.
హెల్ప్ చేస్తున్నారు.
ఆయన సీటు కూడా పాపం ఈయన కోసం వదులుకున్నాడు ఆయన. అందుకోసం Pawan Kalyan చెప్పారు, నేను మీకు ఏం కావాలన్నా నేను చేస్తాను, ఇది నేను మర్చిపోను, ఆ కృతజ్ఞత నాకు ఉంటుంది అని. రెండో విషయం, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇంకో ప్రచారం ఏం చేస్తున్నారంటే వర్మ వల్ల దిక్కుతోచని స్థితిలో Pawan Kalyan ఉన్నారు అని. అది అందులో ఎటువంటి వాస్తవం లేదు. ఎందుకంటే వర్మ ఆయనకేమి నెగిటివ్ చేయరు. తన సీటే వదులుకున్న వ్యక్తి Pawan Kalyan కి ఎందుకు ద్రోహం చేస్తాడు ఆయన?
అంటే ఇప్పుడు వైసీపీలో కూడా వస్తున్నట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. మరి వర్మ గారు
వార్తలు ఏముందమ్మా, నీలి వార్తలు అంటంగా రకరకాలుగా వస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు నేను ఒక వార్త చెప్పాను అనుకో, నీకు మైండ్ కన్ఫ్యూజ్ అవుతావు కదా. ఇది కన్ఫ్యూజ్ చేసే గేమ్ అనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ గేమ్ అంటారు దీన్ని. అంటే ఎదుటి వ్యక్తిని కన్ఫ్యూజ్ చేసేసి వీళ్ళు ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అవుతారు కదా, ఆ కన్ఫ్యూజన్లో ఓట్లు చేలుతాయి.
గీత ఓట్లు పడచ్చు, లేకపోతే ఇప్పుడు ఇంకా వేరే పేర్లతో ఉన్న వాళ్ళకి ఓట్లు పడచ్చు, రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ స్ట్రాటజీలు అంటాం చూడండి. ఇంకోటి ఏమైందంటే నిన్న వరుణ్ తేజ్ వచ్చి ప్రచారం చేశారు. ఏ తర్వాత నాగబాబు గారు అక్కడే ఉన్నారు, వేరే సినిమా వాళ్ళు కూడా వచ్చి చేస్తామంటున్నారు. పృథ్వీరాజ్ ఇప్పుడు జనసేన వైపు ఉన్నారు. తర్వాత చిరంజీవి గారు ఐదో తారీఖు వచ్చి ప్రచారం చేస్తారని ఒకటి ఉంది. అది ఇంకా చాలా పెద్ద బూస్ట్ ఈయనకి.
అవును మ్యామ్.
ఇంతమంది ఫ్యాన్స్ ఆయనతో ఉన్నారు. ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే ఇప్పుడు వైసీపీకి పట్టుకున్న భయం ఎక్కడంటే, ఇప్పుడు ఇప్పుడు ఈయనకి ఎలాగా మెగా ఫ్యాన్స్, తర్వాత Pawan Kalyan ఫ్యాన్స్, మెగా కుటుంబం fans, Ram Charan fans, even Allu Arjun fans అందరూ Pawan Kalyan కి వేస్తారు. వీటన్నింటినీ మించి అతనికి యూత్ బలం కదా. యూత్ Pawan Kalyan సినిమాలు చూస్తారు, Pawan Kalyan అంటే ఇష్టం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ. ఇప్పుడు వైసీపీలో కూడా యూత్ ఉన్నారు, ఆ యూత్ Pawan Kalyan ఓటేస్తారు. మీకు అర్థమైందా?
Right right ma'am.
ఇప్పుడు అక్కడ భయపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు పార్టీ ఏదైనా కావచ్చు, ఇప్పుడు వైసీపీ ఇష్టపడచ్చు నేను, కానీ వ్యక్తి దాకా వచ్చేసరికి నాకు Pawan Kalyan ఇష్టం కాబట్టి నేను Pawan Kalyan కి ఓటేస్తాను.
Pawan Kalyan.
ఇప్పుడు అక్కడ వీళ్ళకి భయం పట్టుకుంది. మొన్న రెండు చోట్ల జగన్ ఆదిత్య స్కూల్ వాళ్ళు ఒక పిల్లలు అదొకటి, తర్వాత ఇంకొక ప్లేస్లో ఎక్కడో కూడా జనాలు అతను దిగబోతుంటే బాబులకే బాబు కళ్యాణ్ బాబు డౌన్ డౌన్ సీఎం అంటూ చేశారు, మీకు గుర్తుంటే.
Right right. అవును అవును మ్యామ్.
రెండు చోట్ల జరిగింది అది. పోనీ కాకినాడ అంటే ఇతనికి సంబంధించింది, వేరే చోట కూడా అలాగే అయింది. సో ఇవన్నీ వాళ్ళకి భయం పట్టుకున్నాయి. Vanga geethaకు కానీ వైసీపీ వాళ్ళకి కానీ వైసీపీ నాయకులకు కానీ ఏం చేయాలో తెలియక ఇవన్నీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు vanga geetha పేరు మీద ఇంకొకళ్ళు నామినేషన్ వేశారు.
అవును.
అది వేసింది ఎవరో మనకు తెలియదు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేసే ఇందాక చెప్పుకున్నట్టు గారడీల్లో అదొకటి, వాళ్లే వేయించి అది Pawan Kalyan వేయించారు, Pawan Kalyan భయపడుతున్నాడు, ఆ ఎవరో వెంకటరమణారావు అనే ఆయన లాయరు, ఆయన ఇద్దరు పేర్లతోటి వేశాడు అని ఒక విషయాన్ని ఇట్లా బయటకు తీసుకొచ్చారు.
లాయర్.
అంటే ఏంటి, Pawan Kalyan మీద బురద జల్లడానికి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చేశారు ఆ పని Pawan Kalyan విషయంలో. ఇప్పుడు vanga geetha విషయంలో Pawan Kalyan చేశాడు అంటే వాళ్ళు చేసిన తప్పిదమే ఇతను చేశాడు, వాళ్ళు చేసినట్టుగానే ఈయన చేశాడని వాళ్ళు చెప్తున్నారు. అందులో వాస్తవం లేదు. ఇంకొకటి vanga geetha పేరుతో వేసినప్పుడు ఇంకో అమలాపురంలో ఈయనెవరు ట్విట్టర్ ఏంటది పవన్ ఫ్యాన్స్ the Pawan fans పేరిట ఏదో ట్విట్టర్ అకౌంట్ ఉంది కదా, దాంట్లో కూడా ఇది మెన్షన్ చేశారు అన్నట్టుగా ఒక వార్త వచ్చింది.
అవునవును.
ఏది ఏమైనా ఇందులో vanga geetha అనే ఆవిడ ఇంకొక పేరుతో ఉండి ఉండొచ్చు, దానికి Pawan Kalyan గారికి సంబంధం లేదు. Pawan Kalyan అసలు అందులో కలగజేసుకోలేదు, అంతకంటే వెంకటరమణారావు గారు అంతకంటే కలగజేసుకోలేదు. ఇది వైసీపీ వాళ్ళు ఆడుతున్న నాటకం.
అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే Pawan Kalyan గారికి పిఠాపురం నుంచి వెళ్ళి ఓడిపోతాననే భయం పట్టుకుంది, భయం పట్టుకోవడం వల్లనే ఇలాంటివి జిమ్మిక్కులు ప్లే చేస్తున్నారని చెప్పేసి వైసీపీ నేతలు అంటున్నారు. మరి
మరి అదే మరి అదే చెప్తున్నా. ఇప్పుడు వైసీపీ ఇప్పుడు ఎవరికి ప్రజాబలం ఉంది చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఈయన మామూలుగా యాత్రలు చేస్తున్నారు, అంటే ప్రచారం చేస్తున్నారు. రెండో పక్క మనం నామినేషన్కి వెళ్ళినప్పుడు ప్రజలు వాళ్ళంతటి వాళ్ళు వచ్చారు, ఈయన డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారా? వాళ్ళంతటి వాళ్లే వచ్చారు కదా. ఎనభై వేలు పై చిలుకు, పోలీసులకే దిక్కు తోచలేదు. అక్కడ జగన్కి చూస్తే మూడు వందలు ఇస్తాం బాబు రా అంటే కూడా వాళ్ళు రావట్లేదు. ఇప్పుడు ఆ కోడిక సారీ గులకరాయి కేసు ఏంటి, మేము మద్యం ఇస్తాం మూడు వందలు ఇస్తాము రండి అంటేనే కదా వాళ్ళు వెళ్ళారు.
డబ్బు అవును అవును.
ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు కదా మూడు వందలు ఇవ్వలేదని. ఇక్కడ అటువంటివి ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు Pawan Kalyan కి అలాంటి ఏమైనా కేసులు ఉన్నాయా? Pawan Kalyan మీద పడి ఎవడైనా ఏడుస్తున్నాడా, మాకు డబ్బులు ఇవ్వలేదు అంటున్నాడా? Pawan Kalyan కి స్వచ్ఛందంగా వస్తున్నారు జనాలు. సో ఇవన్నీ చూసి వాళ్ళు మాట్లాడటం, వైసీపీ వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, దాంట్లో ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడతాడు, చెల్లెల గురించి అంత ఘోరంగా మాట్లాడుతున్నాడు, చెల్లెలు కట్టుకుని చీర రంగు మాట్లాడతాడు, ఒక ముఖ్యమంత్రి మాట్లాడతాడా? అందుకని అవన్నీ మాట్లాడిన వాడు ఇది మాట్లాడటం పెద్ద విషయం కాదు. అందుకని ఇవన్నీ పట్టించుకోకర్లే మనం, ఇందులో ఏమాత్రం నిజం లేదు.
కాకపోతే ఎందుకు మరి వైసీపీ నేతలకి నిజంగానే భయం పట్టుకుంది అనుకోవచ్చు? ఎందుకంటే అభ్యర్థులు లేరు, ఉన్న అభ్యర్థులేమో ప్రచారంలో సరిగా పార్టిసిపేట్ చేయట్లేదు. ఇదంతా చూసి మరి వీళ్ళకి వీళ్ళే. ఇంకొకటి చూసినట్టయితే భువనేశ్వరి గారి ఆడియో లీక్ మనం చూసాం, ఫేక్ డీప్ వీడియో. అది కూడా చూస్తే వీళ్ళు భయపడే సానుభూతి, అంటే దళితులను ఇట్లా అంటున్నారు అంటే వీళ్ళ సైడ్ ఏమన్నా ఓట్లు పడే అవకాశం ఉందని చెప్పేసి ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అనుకోవచ్చు.
తప్పకుండా, ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడు కదా. అందుకోసం ఈసారి అవి ఎవరు కూడా ఆయన వైపు చూడటల్లా, అందరూ డిసైడ్ అయిపోయారు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మకూడదు, ఓటు వేయకూడదని. ఆడవాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చాడు, విజయమ్మ గారిని తీసుకొచ్చాడు, షర్మిలను తీసుకొచ్చాడు తన అవసరం కోసం.
సునీత.
సునీత గారు అయ్యింది, తనెవరు మన విమలమ్మ గారు అయింది, సౌభాగ్యమ్మ గారు అయింది, నిన్న లక్ష్మి గారు అయింది. అంటే ఎవరి వైపు ఎవరున్నారు పక్కన పెడితే మొత్తం ఆడవాళ్ళందరూ బయటకు వచ్చారు. ఇంకా ఇప్పుడు ఇవేవి కూడా చెల్లలే, ఇప్పుడు అవన్నీ కూడా అతను బూమెరాంగ్ అయ్యాయి. ఇప్పుడు చీర విషయం కూడా చాలా పెద్ద ఇష్యూ అయ్యి జనాలు ఆడుకున్నారు, జగన్మోహన్ రెడ్డినే తిట్టారు, నువ్వు చెల్లెలు చీర మీద పడతావా ఎంత అసహ్యంగా ఉందని.
అవును.
దాంతో ఏం చేయాలో తెలియక భువనేశ్వర్ గారి డీప్ ఫేక్ వీడియో బయటకు తీసుకొచ్చారు. అది వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు అందులో దళితులను తిట్టారు ఆవిడ అని అంటే దళితులు ఓటేయటం మానేస్తారా? ఇప్పుడు ఇలాంటివి ఎన్ని చేసినా కూడా జనాలకి తెలుసు కదా వాస్తవాలు. సో వాళ్ళు ఓటమి భయంతో రకరకాలుగా చేస్తున్నారు. ఇవేవి ప్రజలు నమ్మరమ్మా.
Right madam, right, thank you so much madam.
Thank you.